రూపాయలు, నాలుగో బహుమతి 25,000, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 15,000 రూపాయలు, ఏడో బహుమతి 10,000 రూపాయలు.
రే కింద వేసి తొక్కారు మరి దీన్ని. తిన్లు మట్టిపోతుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో srk bulls శివరామకృష్ణ గారు, వేంపూరు, ఉప్పుకుంటల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శివరామకృష్ణ గారు, వేంపూరు గ్రామం, ఉప్పుకుంటల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనకున్నాయి. శివరామకృష్ణ గారు, వేంపూరు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. srk bulls శివరామకృష్ణ గారు, వేంపూరు గ్రామం, ఉప్పుకుంటల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదవ జతగా. ఆరవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి కార్యక్రమాన్ని.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
తెల్లవారి వెళ్ళిపోయాడు. ఉన్నాడా? పోయిండు ఉండ చూడలే.
శివరామకృష్ణ గారు, వేల్టూరు, ఉప్పుకుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదో జత.
దోడలు కావాలన్నాడు, దూడను ఉదాహరణ తీసుకోవాలన్నాడు ఇవాళ చూసి.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో srk bulls శివరామకృష్ణ గారు వేల్టూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జన్నంపల్ల ఒక చేతితో క్రమశిక్షణ పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా జన్నంపల్ల ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివరామకృష్ణ గారు, వేల్టూరు, ఉప్పుగుంతల మండలం, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకకూడదు. నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివరామకృష్ణ గారు, వేల్టూరు, ఉప్పుగుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు ఆర్కే bulls వారి జత రెడీగా ఉండాలి.
సీను సీను
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది. ఆరో జత రావాలండి.
ఆ అబ్బాయి అంత లోపల పోతాడు, అంత ఖాళీ ఉంటే అర్థం
ఆరో జత రెడీగా ఉండాలి బాబు.
అది వెనకుండా
లైన్స్ సార్ కొద్దిగా వెనుకుండాలి.
హలో, జరుగుతున్నాయి. ఏమైంది? ఆడ వాన పడుతుందా? ఆ? ఆ,
శివరామకృష్ణ గారు, ఏలూరు, ఉప్పుకుంటల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఆ, సరే. బయట తిరగ కైపా గణేష్ గారు, Hi brother.
4 నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శివరామకృష్ణ గారు, ఏలూరు, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు కార్యకర్తలు రావాలండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో srk bulls సంతోష్ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చింతూరు మండలం, బాపట్ల జిల్లా.
వీరపనేని వాసుదేవరావు గారు, thank you అండి, బాగున్నాను.
పరమేశ్వర మహేశ్వర జత తీసుకురావాలి కార్యకర్తలు.
బాగున్నా. వాళ్ళు అది
3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది.
ఓపెనింగ్ తీసా బండెక్కిలే కదా, బండెక్కిలే ఎవరు చెప్పలా మరి ఎందుకు బండెక్కిలే అదే
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏంది సీను, ఏంది వాడు నాకు అర్థం కాదు.
బాబు లైన్ ఫైనాన్స్ వారు కొద్దిగా వెనుకండి మీరు.
ఏమంత మార్చిన ఉంటే ఏంది నాకు అర్థం కాదు. నేను ఆడబెట్టాలా? ఆడబెట్టేది లోపల పెట్టేది నేను తీసుకుపోయి.
2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది. శివరామకృష్ణ గారి srk bulls, శివరామకృష్ణ గారు, ఏలూరు గ్రామం, ఉప్పుకుంట మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదవ జతగా.
స్టోన్ అయితే 8 క్వింటాలండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి.
Thanks అండి.
ఒక్క నిమిషం ఉన్నది.
Farmer engineer thanks.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంతో కొనసాగుతారు.
Babdulla Ramaiah hi. Zafar Tanguturu hi brother. Life of Shiva hi brother.
8వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషములు 53 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయింది.
వర్షం చినుకులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం మబ్బుగా ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉంది, సిగ్నల్ సరిగ్గా.
మనం ఎప్పుడెప్పుడు మన జిల్లా అధ్యక్షులు మంచికి మారిపోయి అన్న అంటే అన్న అనేటువంటి
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు జాతీయ స్థాయి పోటీకి సభాధ్యక్షత వహించిన పెద్దలు, మీ అభిమాన నాయకుడు.